ఇక పోలీసులకు దొరికిపోయా, ఆ తర్వాత లొంగిపోవాలని నిర్ణయించుకున్న, సరైన నిర్ణయాలు తీసుకోవడంలో పార్టీ నాయకత్వం విఫలం, ప్రస్తుత పరిస్థితులకు అదే కారణం. గణపతి దేవ్జీ ఎక్కడ ఉన్నారో తెలియదు, లొంగిపోయిన P L G A first battalion commander Barse Deva అంటూ చూస్తా ఉన్నాం. ఇక P L G A first battalion commander Barse Deva so చాలా చాలా ఇంటర్వ్యూ ఇస్తా ఉన్నాడు. సో ఎందుకు లొంగిపోవాల్సి వచ్చింది, ఎందుకు ఆయుధాలు మీరు అప్పగించాల్సి వచ్చింది అని చెప్పి కొంత ప్రశ్నలు వేస్తే పార్టీ కేంద్ర పార్టీ నాయకత్వం సరిగా లేదు, సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకోవడం లేదు, ఆ నిర్ణయాలు తీసుకోవడంలో విఫలమైంది. సో మేము దాని ద్వారా లొంగిపోవాల్సి వచ్చింది. సో దొరికిన తర్వాత కొన్ని విషయాలు చెప్పాల్సి వచ్చింది. నా డైరీలో ఎక్కడైతే డంపింగ్ ఉన్నదో డంపు వివరాలు అయితే ఆ డైరీలో ఉన్నాయట. అంటే ఎక్కడెక్కడ డబ్బులు ఉన్నాయి, ఎక్కడ ఆయుధాలు ఆ దాచిపెట్టిర్రు అని చెప్పి వివరాలు ఆయన డైరీలో ఉన్నాయి. సో ఆ డైరీలో ఉన్నందున పోలీసులకు ఆ విషయాలు తెలిసినాయి. సో తప్పని పరిస్థితులు చెప్పాల్సి వచ్చింది. సో అది జరిగిందని చెప్పి చెప్తారు. ఆపరేషన్ కగార్ విషయంలో కూడా కేంద్ర అధినాయకత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. సో ఆ నిర్ణయాల వల్ల చాలా మంది మావోయిస్టులు ఎన్కౌంటర్ అయ్యారు, చనిపోవడం జరిగింది. సో తప్పని పరిస్థితుల్లో లొంగిపోవాల్సి వచ్చిందని చెప్పి ఆయన బర్సదేవ చెప్తారు. మేము లొంగిపోయినాం కానీ మేము ప్రజల కోసం పోరాడుతూనే ఉంటాం, ప్రజల కోసం కొట్లాడుతూనే ఉంటాం అని చెప్పి ఆయన మాట్లాడడం జరుగుతూ ఉన్నది. సో ఇది వార్త. ఇక ఇక మావోయిస్టు కేంద్ర కమిటీ లీడర్స్ గణపతి దేవ్జీ ఎక్కడ ఉన్నారు, వాళ్ళు ఏంది అని చెప్పి కొంత ఆయన అడిగితే మాకు తెలియదండి, మేము తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో ఉండడం జరిగింది కాబట్టి నాకు తెలియదు, ఎక్కువ కాలం అక్కడే ఉన్నా, వాళ్ళు ఎక్కడ ఉన్నారో ఏంది మాకు ఎలాంటి సమాచారం లేదు అని చెప్పి ఆయన చెప్తున్నట్టు మనం చూస్తా ఉన్నాం. ఒక పక్క బర్సదేవ్ ఈ విధంగా చెప్తుంటే మరో పక్క మావోయిస్ట్ పార్టీ ఆ ముప్పై ఒకటి తారీఖు తర్వాత మళ్ళీ దళం బతికే ఉన్నది, మావోయిస్ట్ పార్టీ బతికే ఉంది, ఒక్క దళమైనా మిగిలి ఉండాలి, ఆ విధంగా కార్యాచరణ రూపొందిస్తున్నట్టు కూడా మనం వార్తలు చూస్తా ఉన్నాం.